హాయ్ అండి, welcome to our channel Gayathri talks. ఈ రోజైతే నేను మీకు మైదా లేకుండా హెల్దీగా గోధుమ పిండితో డార్క్ చాక్లెట్ ఉపయోగించి కుకీస్ని హెల్దీగా మన ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను తీసుకున్న మెజర్మెంట్ బౌల్తో అయితే కనుక 250 ml of ఆ మెజరింగ్ బౌల్తో గోధుమ పిండి తీసుకున్నాను. 125 ml of measuring బౌల్తో షుగర్ పౌడర్ తీసుకున్నాను. Butter, dark chocolate, vanilla essence, ఒక గుడ్డు, ఒక స్పూన్ బేకింగ్ సోడా, ఒక స్పూన్ అయితే కార్న్ఫ్లోర్ కావాలి. ఈ ఇంగ్రీడియంట్స్ ఉంటే కనుక మనం ఈజీగా చేసుకోవచ్చు. గుడ్డు అనేది ఆప్షనల్, మనకు కావాలంటే వేసుకోవచ్చు, వద్దు అంటే కనుక మానేసేవచ్చు. ముందుగా డార్క్ చాక్లెట్ తీసుకున్నాను. వాటిని చిన్న చిన్న ముక్కలుగా ముందు కట్ చేసుకోవాలన్నమాట. ఈ డార్క్ చాక్లెట్ అనేది కొంచెం చేదుగా ఉంటుంది కదండి, పెద్దవాళ్ళకన్నా చిన్న వాళ్ళకైనా కూడా చిన్న ముక్క తింటే హెల్త్ వైజ్గా చాలా మంచిది. ఈ డార్క్ చాక్లెట్ వేసినటువంటి కుకీస్ అయితే కనుక మనకి కుకీస్కి మంచి టేస్ట్ని కూడా ఇస్తాయన్నమాట. ముందు ఒక బౌల్ తీసుకున్నాను. మనకి బటర్ అయితే కనుక 100 గ్రామ్స్ తీసుకున్నాను. దాంట్లో ముందుగా షుగర్ పౌడర్ వేసి మనం దాన్ని చక్కగా బీట్ చేసుకోవాలన్నమాట. తర్వాత అలా బీట్ చేసిన తర్వాత ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుంటూ మనం కుకీస్కి కావాల్సినటువంటి బ్యాటర్లో ముద్దగా మనకు కొంచెం చపాతీ పిండికి లూజ్గా కలుపుకుంటే ఎలా ఉంటుందో అలాగనమాట. మరీ అంత గట్టిగా కాకుండా బటర్ వేస్తాం కాబట్టి చాలా బాగా వస్తుంది. బటరు, షుగరు ఇలా వేసినప్పుడు అలా బబుల్స్ ఏమీ లేకుండా ముందు బాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత మనం ఈ దీంట్లోనే తర్వాత గోధుమ పిండిని, తర్వాత కార్న్ఫ్లోరు వేసుకొని చక్కగా బీట్ చేసుకోవాలన్నమాట. అలా ఒక్కోటి ఒక్కోటి వేసి కలుపుకుంటున్న వల్లే మనకి ఆ కుకీస్ అనేవి ఆ సాఫ్ట్నెస్ అనేది చాలా బాగా వస్తుంది. తింటున్నప్పుడు కూడా మనకి వేడిగా ఉన్నప్పుడైతే కొంచెం లైట్గా మెత్తగా ఉండి లోపల డార్క్ చాక్లెట్ అనేది కరిగి ఆ టేస్ట్ అనేది మంచి టేస్ట్ ఉంటుంది. అదే ఆ కుకీస్ చల్లారిన తర్వాత ఇంకొక టేస్ట్ ఉంటుంది అనమాట. చూసారా అదంతా మంచిగా ఎలా వచ్చిందో గోధుమ పిండి వల్ల కలరు. ఇప్పుడైతే బేకింగ్ పౌడర్ కూడా వేసేసాను. తర్వాత ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేశాను. ఇప్పుడు ఒక గుడ్డు అనమాట. ఇదే చెప్పాను కదండి ఆప్షన్. ఈ గుడ్డు వేయిపోయినా కూడా మనకి కుకీస్ అనేవి చాలా బాగా వస్తాయండి. టేస్ట్లో అయితే ఎటువంటి డిఫరెంట్ ఉండదు, చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. తర్వాత ఒక స్పూన్ అనేది వెనీలా ఎసెన్స్ మనకి మంచి ఫ్లేవర్కి ఉపయోగపడుతుందండి. ఇవన్నీ వేసిన తర్వాత చక్కగా మనం కలిపేసుకుంటే ఒక చిన్న ముద్దలా వస్తుంది. వాటిలోంచి మనం చిన్న చిన్న మన గులాబ్ జామ్ చేసుకుంటాం కదండి, అలాగా చిన్న చిన్న బాల్స్ చేసుకొని రౌండ్గా ఒత్తుకొని మనం దాంట్లో కట్ చేసుకొని ఉంచుకున్నాం కదండి మనం డార్క్ చాక్లెట్ని, ఆ ముద్దలోనే ముందు కొన్ని కలిపేస్తాం. మళ్ళీ పైన కూడా ఏం చేస్తామంటే అలా పెట్టుకుంటాం అనమాట. ఆల్రెడీ ముద్దలో కూడా మొత్తం అన్నీ కలిపిన తర్వాత ఆ చాప్స్ అనేవి వేసేస్తాం అనమాట. చూసారా, ముందు ఉన్న పిండితో అలా చేసుకొని దాన్ని అవెన్లో మనం 360 డిగ్రీస్ దగ్గర మనం ఒక 20 మినిట్స్ పెడితే సరిపోతుంది. లేదా మందపాటి పాన్ పెట్టి దాంట్లో ఇసుక కానీ ఉప్పు కానీ వేసేసి ఒక ప్లేట్కి బటర్ రాసేసి చక్కగా ఈ ముద్దలు పెట్టుకుంటే ఒక అరగంట ఉంటే కనుక చక్కగా ఇలా కుకీస్ రెడీ అయిపోతాయండి. చాలా టేస్టీగా ఉంటే లోపల చూసారా, మనం ఆ పిండిలో కలిపేసినవి మాత్రం అలా చిన్న చిన్నగా కనపడతాయి. పైన ఇలా మనం డెకరేషన్గా పెట్టింది తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే అందరూ టేస్ట్ చూడండి.